ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు ప్లీజ్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్నేక్ రెస్క్యూవర్ని Kondalarao Komara. ఈ ఏరియా Tatituru విలేజ్ అండి, భీమునిపట్నం మండలం, విశాఖపట్నం జిల్లాకు చెందింది. ఇక్కడ మేము ప్రతిరోజు జిమ్ చేసుకుంటుంటాము. ఆ ఏరియా దగ్గరలోకి కట్లపాము వచ్చిందని కాల్ చేశారు. నేను స్కూటీ మీద రావడం జరిగింది. ఈ కట్లపాము చాలా విషపూరితమైనది మరియు ప్రమాదకరమైనదండి. ఇది కాటు వేసిందంటే కాటు వేసినట్లు కూడా తెలియదు. చాలా సైలెంట్లీగా పాయిజన్ బాడీకి ఎక్కిపోతుంది. చూడండి చూడండి ఎలాగా స్పీడ్ మీద వెళ్ళిపోబోతుందో. మా ఫ్రెండ్స్ జిమ్ కుర్రోళ్ళు అక్కడ జిమ్ చేయడానికి వచ్చేటప్పుడు చూసారటండి. నేను లేట్ అయిపోయాను. చూడండి, పట్టుకుందామని సరే దొరకట్లేదు. దయచేసి నాలాగ ఎవరు ట్రై చేయకండి. నా దగ్గర సేఫ్టీ గ్లౌజెస్ అండ్ షూ అన్నీ ఉన్నాయి కాబట్టి పర్వాలేదు. వేరే వాళ్ళు ఎవరైనా ఇలా చేస్తే మాత్రం ప్రమాదానికి గురైపోతారు. జాగ్రత్త వహించండి, భద్రంగా ఉండండి. చూడండి, లక్కీగా నేను రాబట్టి సరిపోయింది. లేదంటే ఆ పాముకి పాముని పాముకు కూడా ప్రమాదమే, అక్కడ ఉన్న మనుషులకు కూడా ప్రమాదమే. మనం పాముని రక్షించగలుగుతున్నాం, యువతల ప్రజలు కూడా రక్షించగలుగుతున్నాము. దయచేసి నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ నోటిఫికేషన్ టచ్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి ప్లీజ్. చూడండి, ఆ బ్యాగులోకి ఎంత నీట్గా వెళ్ళిపోయిందో. ఇది నైట్ టైం ఎక్కువగా ప్రయాణం చేస్తాయండి ఈ కట్లపాము అనగా. అండ్ ఇదేటమో ఉల్లిపాము అంటే రసల్స్ వైపర్. సరేనండి, దీన్ని మనం పట్టాము పట్టాము సురక్షితమైన ప్రాంతంలో విడిచిపెడతాము. మీరు అలాగ చూస్తూనే ఉండండి. జనసంచారం లేని దగ్గర మంచి ఫారెస్ట్ ఏరియాలో విడిచిపెట్టేద్దామండి. వీటిని మనం కొట్టొద్దు, చంపొద్దు.
కాకపోతే మనకి కొంచెం పెట్రోల్ ఖర్చు అవుతుంది, తీసుకెళ్ళి విడిచిపెట్టేద్దాం. ఆ పుణ్యం మనం చేసుకుందామండి. రైట్. మా తాటితూరులో బీసీ కాలనీ వాస్తవ్యుడైన చాకలి బండేలు గారైన కుమారుడు ఆటో శ్రీనివాసరావుని ఈ జాతి పామే చంపేసిందండి.
ఇప్పుడే ఇది కట్లపాము అండి, ఇంగ్లీష్లో కామన్ క్రైట్ అంటారు. చాలా విషపూరితమైన పాము అండి ఇది. కుర్రోళ్ళు అక్కడ జిమ్ చేసుకుంటున్నారు. అక్కడ చేసుకునేటప్పుడు ఇంకా నేను వెళ్ళలేదు. వెళ్ళకముందు చూసారట ఈ పాముని, నాకు కాల్ చేశారండి. మేము అక్కడ జిమ్ చేసుకుంటాం ప్రతిరోజు. Tatituru విలేజ్ అండి అది, భీమునిపట్నం మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్ అండి. మీరు గమనించగలరు. అక్కడ దొరికిందండి పాము. ఇక్కడ రిలీజ్ చేస్తాను చూడండి. చాలా విషపూరితమైన పాము అండి ఇది, చాలా ప్రమాదకారి. చాలా ప్రమాదకారి. నాకు గ్లౌజులు ఉన్నాయి కాబట్టి పర్వాలేదండి, లేదంటే మాత్రం చూడండి. ఇది ఈ పాముని రిలీజ్ చేయడానికి తీసుకొచ్చానండి. చాలా విషపూరితమైనదండి ఇది. క్లోజ్లో లాగి తీస్తుండాలన్న. చాలా విషపూరితమైనది, మీరు చూడగలరు. ఓకే అండి. నాగుపాము కన్నా చాలా విషపూరితమైన పాము అండి ఇది. దీన్ని రిలీజ్ చేస్తాను చూడండి. ఓకే, చాలా పాయిజనస్ అండి ఇది, చాలా విషపూరితమైనది. ఇలా తినండి ఈ షేప్.
చాలా విషపూరితమైందండి. రిలీజ్ చేస్తాను. మంచి ఫారెస్ట్ ఏరియా చూడగలరు. దయచేసి ఎవరు కొట్టకండి, చెప్పకండి ప్లీజ్. బాయ్. జై హింద్, జై భారత్.